ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కె. ఉమారాణి. ముఖ్యాంశాలు. భారతదేశ ఆర్థికాభివృద్ధి గొప్ప శిఖరాలకు చేరుకుంటోందన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఏలూరు జిల్లాలో నిర్వహిస్తున్న పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. దిత్వా తుపాను దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామన్న హోంమంత్రి వి అనిత. ప్రభుత్వం సేకరించిన ధాన్యాన్ని ఎగుమతి చేసేందుకు తెనాలి నుంచి ప్రత్యేక రైలును ఏర్పాటు చేస్తున్నామన్న పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. రాష్ట్రంలో ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్న పురపాలక శాఖ మంత్రి పి నారాయణ. ఇక వివరాలు. ఢిల్లీలో పార్లమెంటు శీతాకాల సమావేశాలు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. ఈ సమావేశాల ప్రారంభానికి ముందు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాత్రికేయులతో మాట్లాడుతూ భారతదేశ ఆర్థికాభివృద్ధి గొప్ప శిఖరాలకు చేరుకుంటోందని పేర్కొన్నారు. పార్లమెంటు సమావేశంలో భారతదేశ అభివృద్ధికి సంబంధించిన చర్చలు జరగాలని ఆకాంక్షించారు. దేశ నిర్మాణానికి సానుకూల మనస్తత్వం అవసరమని పేర్కొన్నారు. అభివృద్ధి చెందిన దేశంగా మారేందుకు ప్రజాస్వామ్యం దోహదపడగలదని భారతదేశం నిరూపించిందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
जिस गति से आज भारत की आर्थिक स्थिति नई ऊंचाइयों को प्राप्त कर रही है, विकसित भारत के लक्ष्य की ओर जाने में ये हमें नया विश्वास तो जगाती है, नई ताकत भी देती है। ये अपने आप में एक नई आशा, नया विश्वास पैदा करती है। एक तरफ लोकतंत्र की मजबूती और इस लोकतांत्रिक व्यवस्थाओं के भीतर अर्थतंत्र की मजबूती, इसको भी दुनिया बहुत बारीकी से देख रही है। भारत ने सिद्ध कर दिया है, डेमोक्रेसी can deliver.
Eluru జిల్లాలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ రోజు పర్యటిస్తున్నారు. ఇందులో భాగంగా ఉంగుటూరు నియోజకవర్గంలోని గొల్లగూడెం గ్రామంలో ప్రజావేదిక వద్ద ఏర్పాటు చేసిన వ్యవసాయ, ఉద్యానవన శాఖ స్టాళ్లను ముఖ్యమంత్రి పరిశీలించారు. అనంతరం అక్కడ జరిగే పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో చంద్రబాబు నాయుడు పాల్గొని లబ్ధిదారులకు నగదు అందజేస్తారు. రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఈ రోజు నిర్వహిస్తోంది. ఇందులో భాగంగా ఏలూరు, విజయనగరం, ఎన్టీఆర్, బాపట్ల జిల్లాల్లో రాష్ట్ర మంత్రులు, స్థానిక శాసనసభ్యులు, అధికారులు లబ్ధిదారులకు పింఛన్లను పంపిణీ చేశారు. ప్రకాశం జిల్లా శివపురం గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పింఛన్లను సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాలవీరాంజనేయ స్వామి లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ,
రాష్ట్రంలో ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ కూడాను ప్రతి నెల 1వ తారీఖున 4,000, 6,000, 10,000, 15,000 రూపాయల చొప్పున పెన్షన్ పంపిణీ చేస్తా ఉన్నాం. దీపం 2 పథకం ద్వారా 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. తల్లికి వందనంలో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా డబ్బులు ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ కూడా 20,000 అని చెప్పాము. ఇప్పటికీ 14,000 కూడా రైతుల ఖాతాలో జమ చేయడం జరిగింది. మహిళలకి స్త్రీ శక్తి ద్వారా ఉచిత బస్సు ప్రయాణం కూడా కల్పించడం జరిగింది. ఈ గ్రామంలో కూడా పైలట్ ప్రాజెక్ట్ కింద మ్యాజిక్ డ్రైన్ ఏర్పాటు చేయడం జరిగింది. మా ప్రభుత్వం చెప్పిన దాని మీద అభివృద్ధిని, సంక్షేమాన్ని చేస్తా ఉంది.
దిత్వా తుపాన్ దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామని హోంమంత్రి వి అనిత తెలిపారు. Vijayawada తూర్పు నియోజకవర్గంలో స్థానిక శాసనసభ్యులు గద్దె రామ్మోహన్తో కలిసి లబ్ధిదారులకు పింఛన్ నగదును పంపిణీ చేశారు. అనంతరం రామలింగేశ్వర నగర్లో రిటైనింగ్ వాల్కు మంత్రి ఈరోజు శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ అభివృద్ధితో పాటు సంక్షేమానికి ప్రాధాన్యతనిస్తున్నామన్నారు. దిత్వా తుపాను ప్రభావిత జిల్లాలలో విపత్తు నిర్వహణ సంస్థ రియల్ టైమ్ గవర్నెన్స్ RTGS ద్వారా ప్రజలను నిరంతరం అప్రమత్తం చేస్తున్నామని చెప్పారు. ఎలాంటి తుపాను వచ్చినా ప్రభుత్వ యంత్రాంగం సమర్థవంతంగా ఎదుర్కొంటుందని మంత్రి వివరించారు. దిత్వా తుపాను ప్రభావంతో కురుస్తున్న వర్షాలకు ధాన్యం తడవకుండా ముందస్తు జాగ్రత్త చర్యలు చేపట్టాలని వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. ఈ మేరకు కల్లాల్లో ఎక్కడికక్కడ ధాన్యం ఉండటంతో రైతులకు ఉపయోగపడేలా ధాన్యం కుప్పలపై టార్పాలిన్లు కప్పడం వంటివి చేపట్టాలని ఒక ప్రకటనలో తెలిపారు. కొనుగోలు కేంద్రాల్లో తగినంత మంది సిబ్బంది నియమించడం, త్వరగా కొనుగోలు చేసి మిల్లులకు తరలించడం, గోదాముల్లో నిల్వ చేయడం వంటివి చేయాలని మంత్రి సూచించారు. ప్రతి ఒక్కరూ ఎయిడ్స్ పట్ల అవగాహన కలిగి ఉండాలని అనంతపురం జిల్లా వైద్య ఆరోగ్య శాఖ అధికారి డాక్టర్ ఈబీ దేవి తెలిపారు. ప్రపంచ ఎయిడ్స్ నివారణ దినాన్ని పురస్కరించుకుని జిల్లా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో అనంతపురంలో ఈ రోజు అవగాహన ర్యాలీని నిర్వహించారు. అనంతపురం ఆర్ట్స్ కళాశాల నుండి ప్రారంభమై టవర్ క్లాక్, సప్తగిరి సర్కిల్ వరకు కొనసాగిన ఈ ర్యాలీలో ఈబీ దేవి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ,
ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే యూత్ లో అవేర్నెస్ తీసుకురావాలని, పబ్లిక్ లో కూడా అవేర్నెస్ రావటానికి ర్యాలీ చేస్తాం. ఈ HIV AIDS ఎట్లా స్ప్రెడ్ అవుతుంది? బ్లడ్ ద్వారా వస్తుంది, ఇల్లీగల్ కాంటాక్ట్స్ ద్వారా వస్తుంది. ఒకరికి ఉంది అంటే అది మామూలుగా పక్కన కూర్చున్నా భోజనం చేసినా ఇట్లా రాదు. అది అందరికీ మనం అవేర్నెస్ ఇస్తూనే ఉన్నాము. కాబట్టి బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ అప్పుడు బ్లడ్ ని చెక్ చేసుకోవటము, ఇంజెక్షన్స్ వేసుకునేటప్పుడు డిస్పోజబుల్ నీడిల్స్ వాడటము, తెలియని వ్యక్తులతో ఈ ఇల్లీగల్ కాంటాక్ట్స్ అట్లా ఉంటే కూడా స్ప్రెడ్ అవుద్ది. దీని మీద అవేర్నెస్ ఇస్తున్నాము.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. రాష్ట్ర ప్రభుత్వం సేకరించిన ధాన్యాన్ని తెనాలి నుంచి ఎగుమతి చేసేందుకు 21 వ్యాగన్లతో కూడిన ప్రత్యేక రైలును ఏర్పాటు చేస్తున్నామని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. గుంటూరు జిల్లా కొల్లిపర మండల పరిధిలోని అత్తోట, చివలూరు, దావులూరు గ్రామాల్లో ఆయన నిన్న పర్యటించి రైతులతో మాట్లాడారు. రైతుల నుంచి ధాన్యం కొనుగోలు చేస్తున్నామని చెప్పారు. గోనె సంచులను, టార్పాలిన్లను ఉచితంగా ఇస్తున్నామని చెప్పారు. ఇప్పటి వరకు రాష్ట్రంలో 11 లక్షల టన్నుల ధాన్యం కొనుగోలు చేశామని, 2600 కోట్ల నగదు రైతుల ఖాతాలో జమ చేశామని మంత్రి వెల్లడించారు. రాష్ట్రంలో ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమని పురపాలక శాఖ మంత్రి పి నారాయణ అన్నారు. తిరుపతి జిల్లా ఏర్పేడ్లోని ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ IITలో జరిగిన ఇండియన్ లీన్ కన్స్ట్రక్షన్ 2025 సదస్సులో ముఖ్య అతిథిగా మంత్రి ఈరోజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నారాయణ మాట్లాడుతూ ప్రభుత్వ ప్రోత్సాహకాలతో రాష్ట్రానికి త్వరలో నూతన పరిశ్రమలు రానున్నాయని చెప్పారు. తద్వారా యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు లభించనున్నాయని తెలిపారు.
విశాఖపట్నాన్ని పర్యాటక రాజధానిగా అభివృద్ధి చేస్తున్నామని విశాఖపట్నం పార్లమెంట్ సభ్యులు శ్రీభరత్ అన్నారు. విశాఖ నగరంలోని కైలాసగిరిపై 7 కోట్ల రూపాయల నిధులతో నిర్మించిన గ్లాస్ వంతెనను నగర మేయర్ పీలా శ్రీనివాసరావుతో కలిసి ఆయన ఈరోజు ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీభరత్ మాట్లాడుతూ ప్రకృతి వైపరీత్యాల సమయంలో కూడా తట్టుకునేలా గ్లాస్ వంతెనను రూపొందించామన్నారు. త్వరలో కైలాసగిరిపై త్రిశూల్ ప్రాజెక్టు కూడా అందుబాటులోకి తీసుకొస్తున్నామని చెప్పారు. ఈ వంతెన నుంచి ఒకేసారి 40 మంది పర్యాటకులు విశాఖపట్నం నగరంతో పాటు ప్రకృతి అందాలు వీక్షించవచ్చునని తెలిపారు. ప్రాణాలను లెక్క చేయకుండా దేశ సరిహద్దులను కాపాడుతున్న సరిహద్దు భద్రతా దళం బీఎస్ఎఫ్ వ్యవస్థాపక దినోత్సవాన్ని ఈరోజు జరుపుకుంటున్నాం. 1965లో భారత్ పాకిస్తాన్ యుద్ధం సందర్భంగా అదే ఏడాది డిసెంబర్ 1వ తేదీన సరిహద్దు భద్రతా దళం ఆవిర్భవించింది. ఈ సందర్భంగా సరిహద్దు ప్రాంతాల్లో సైనికులు కనబరుస్తున్న ధైర్య సాహసాలను గుర్తు చేసుకుంటూ దేశవ్యాప్తంగా ఈరోజు పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వాతావరణం. తమిళనాడు పుదుచ్చేరి తీరం వెంట ఉత్తరం దిశగా కదులుతున్న దిత్వా తుపాను నిన్న సాయంత్రం తీవ్ర వాయుగుండంగా బలహీనపడిందని, ఈ రోజు ఇది మరింత బలహీనపడి వాయుగుండంగా మారుతుందని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. తీవ్ర వాయుగుండం ప్రభావంతో రాష్ట్రంలోని కోస్తాంధ్ర, రాయలసీమ జిల్లాలలో అక్కడక్కడా భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారి ఎస్ స్టెల్లా తెలియజేస్తూ,
ఈ రోజు దక్షిణ కోస్తా ఆంధ్ర మరియు రాయలసీమలలో తేలికపాటి నుండి మోస్తరు వర్షాలు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంటుంది. ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, పల్నాడు, గుంటూరు, కృష్ణా, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి మరియు చిత్తూరు, అన్నమయ్య, వైఎస్ఆర్ కడప ఈ జిల్లాలలో ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. గాలులు కూడా 35 నుండి 55 కిలోమీటర్ వేగంతో వీచుతాయి గంటకి.
ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. భారతదేశ ఆర్థికాభివృద్ధి గొప్ప శిఖరాలకు చేరుకుంటోందన్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. ఏలూరు జిల్లాలో నిర్వహిస్తున్న పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. దిత్వా తుపాన్ దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకున్నామన్న హోంమంత్రి వి అనిత. ప్రభుత్వం సేకరించిన ధాన్యాన్ని ఎగుమతి చేసేందుకు తెనాలి నుంచి ప్రత్యేక రైలును ఏర్పాటు చేస్తున్నామన్న పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్. రాష్ట్రంలో ప్రతి ఇంటి నుంచి ఒక పారిశ్రామికవేత్తను తయారు చేయాలన్నదే ప్రభుత్వ లక్ష్యమన్న పురపాలక శాఖ మంత్రి పి నారాయణ. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం 6:10 విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.